అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీయినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్, అమ్మా బఅద్. ప్రియ వీక్షకులారా, మీరు ఇప్పుడు చూస్తున్నట్లు ఉపవాసాలు ఎన్ని సదుద్దేశాలతో పాటించవచ్చును, ఈ అంశంపై మనం ఇప్పుడు కొన్ని క్షణాలు వింటాము. అయితే ఈ జిల్హిజ్జా తొలి దశలో ఇప్పుడు మనం ఉన్నాము. ఈ రోజుల్లో మనం చేసే ప్రతి సత్కార్యం అల్లాహకు ఎంతో ప్రియమైనది. అల్లాహు తాలా ఈ రోజుల్లో మనం చేసే సత్కార్యాలకు ఎంత గొప్పగా ప్రతిఫలం ప్రసాదిస్తాడో, ఈ సత్కార్యాలను ఎంత గొప్పగా అల్లాహు తాలా ఇష్టపడతాడో, ఈ సత్కార్యాల ద్వారా ఎంత ఎక్కువగా మన పాపాలను మన్నిస్తాడో, వేరే ఏ రోజుల్లో కూడా ఇంత ఎక్కువగా ఇలాంటి అల్లా వైపు నుండి కరుణలు, కటాక్షాలు, దయానుగ్రహాలు వేరే రోజుల్లో ఇంత ఎక్కువగా ఉండవు. అందుకు ఉపవాసాలు పాటించడం కూడా అల్లాకు ఇష్టమైన సత్కార్యాల్లో చాలా గొప్ప సత్కార్యం గనక మనం ఉపవాసం ఉంటే ఎన్ని సదుద్దేశాలు మనలో ఉండాలి, ఎన్ని లాభాలు పొందే అటువంటి ఆలోచనలు మనకు ఉండాలి, వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. మొదటి విషయం ఇక్కడ అల్లాహు తాలా ప్రతి సత్కార్యం దానికి తగిన పుణ్యం ఇస్తా అని చెప్పాడు, వాదం వాగ్దానం చేశాడు. కానీ ఉపవాసం గురించి చెప్పాడు, ఫఇన్నహు లీ వ అన అజ్జి బిహి, అది నా కొరకు, దానికి నేనే ప్రతిఫలం ఇస్తాను అని. ప్రతి సత్కార్యానికి అల్లాహ్ ఇచ్చేవాడు ప్రతిఫలం, కానీ ఉపవాసాన్ని తన వైపునకు అంకితం చేశాడు అంటే దీని యొక్క స్థానం చాలా గొప్పగా ఉంది. ఈ సదుద్దేశం అనేది ఉండాలి. అన్నిటికంటే ఎక్కువ పుణ్యాలు మనకు తెచ్చిపెట్టే అటువంటి సత్కార్యం ఈ ఉపవాసం అన్నది మనం మనసులో నాటుకోవాలి.
ఇంకా ఉపవాసం ఉంటూ మనం నరకం నుండి రక్షణ పొందాలి అన్నటువంటి సదుద్దేశం కూడా ఉండాలి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఎవరైతే అల్లాహ్ కొరకు ఒక్కరోజు ఉపవాసం పాటిస్తారో అల్లాహు తఆలా డెబ్బై సంవత్సరాల కొరకు వారి యొక్క ముఖాన్ని నరకం నుండి దూరం ఉంచుతాడు. బుఖారీ ముస్లింలోని హదీస్ ఇది. మరొక సదుద్దేశం, ప్రళయ దినాన ఎప్పుడైతే మనం అల్లాహ్ వద్ద హాజరవుతామో ప్రతి మనిషి కోరుకుంటాడు, ఎవరైనా సిఫారసు చేసేవారు రావాలి, నా కొరకు సిఫారసు చేయాలి, నేను పరలోకంలో ఉన్నటువంటి ఈ ఘట్టాలను దాటాలి. కానీ అక్కడ ఎవరు పడితే వారు మనకు సిఫారసు చేయలేరు అల్లా యొక్క అనుమతి కానంత వరకు. అయితే అల్లా ఎవరెవరికైతే అనుమతి ఇస్తాడో సిఫారసు చేయడానికి, వారిలో ఒకటేమిటి? ఉపవాసం. సహీ హదీసులో వచ్చి ఉంది కదా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఈ ఉపవాసం అన్నది అల్లాతో సిఫారసు చేస్తుంది. రబ్బి ఇన్ని మనఅతుహు త్తఆమ వషహవాతి బిన్నహార్ ఫషఫిఅని ఫీహ్. ఓ అల్లా, పగలంతా నేను ఇతన్ని ఇతని యొక్క కోరికల నుండి, అన్న పానీయాల నుండి ఆపి ఉంచాను, కనుక నీవు నా యొక్క సిఫారసు ఇతనికి గురించి స్వీకరించు అని. అల్లాహ్ తాలా తప్పకుండా ఈ ఉపవాసం యొక్క సిఫారసును స్వీకరిస్తాడు. ఇలాంటి సదుద్దేశాలు కూడా మనకు ఉండాలి. అంతేకాదు సోదర మహాశివులారా, ఈ రోజుల్లో మనం ఏదైనా పెద్ద నాయకుడు వస్తున్నాడు అంటే అతన్ని కలవడానికి అతని యొక్క స్పెషల్ ఏదైతే సభ స్థలం ఉంటుందో, ఎక్కడైతే అన్ని రకాల ఆహారబాటాలు, అన్ని రకాల అలంకరణలు, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయో అక్కడ మన కోరిక ఏముంటుంది? అందరూ ఒక తండోపతండాలుగా పోయే అటువంటి ద్వారం గుండా కాకుండా ఏదైనా స్పెషల్ గేట్ నుండి ఏదైనా విఐపి కార్డ్ నాకు దొరికి దాని ద్వారా నన్ను పిలిచేది ఉంటే ఎంత మంచిగా ఉంటుంది అని కోరుకుంటాము కదా. అంతకంటే గొప్పగా ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి గురించి స్వయంగా అల్లాహు తఆలా స్వర్గంలో ఒక ప్రత్యేక ద్వారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ద్వారం గుండానే ఉపవాసం ఉన్నవారు ప్రవేశిస్తారు, వేరే ఎవరు కూడా దాని నుండి ప్రవేశించలేరు.
అయితే కేవలం మనకు దీని యొక్క ప్రత్యేక స్థానం అర్థం కావడానికి నేను ఇహలోకపు ఒక ఉదాహరణ ఇచ్చాను. విఐపి స్పెషల్ కార్డ్ దొరికి మనకు ఏదైనా స్పెషల్ గేట్ నుండి ఆహ్వానించారంటే ఎంత ఎక్కువగా మనం సంతోషిస్తామో అంతకంటే ఎక్కువగా మనం సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఉపవాసం ఉన్న వారి గురించి రయ్యాన్ అనే ద్వారం గుండా పిలవడం జరుగుతుంది. అంతేకాదు సోదర మహాశివులారా, ఒకవేళ మీరు ఉపవాసాల యొక్క సదుద్దేశాల గురించి తెలుసుకుంటే చాలా గొప్ప విషయాలు, అనేక విషయాలు అందులో ఉన్నాయి. ఉదాహరణకు ఉపవాసాల్లో ఉపవాసం ఉండడానికి మనం సహరీ భుజిస్తాము కదా. అయితే ఈ సహరీ ఏదైతే మనం భుజిస్తామో దీని గురించి ఎప్పుడైనా ఆలోచించారా మీరు? మనం ఎప్పుడైతే సహరీ భుజిస్తామో ఆ సందర్భంలో అల్లాహ్ యొక్క దీవెనలకు, దయా కరుణ అనుగ్రహాలకు, దైవదూతల ప్రత్యేక దుఆలకు మనం ఎంతో గొప్ప అర్హులవుతాము. ఎందుకంటే సహీ హదీస్లో వచ్చింది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఫఇన్నల్లాహ అజ్జ వజల్ల వ మలాయికతహు యుసల్లూన అలల్ ముతసహ్హిరీన్. ముస్నద్ అహ్మద్ యొక్క రివాయత్ ఇది. అల్లాహు తఆలా మరియు దైవదూతలు సలాత్ పంపుతారు సహరీ చేసే వారిపై. ఇంతకుముందు చెప్పడం జరిగింది సహీ బుఖారీలో అబుల్ ఆలియా యొక్క మాట, అల్లాహ్ సలాత్ పంపడం అంటే అల్లాహు తాలా ఆ వ్యక్తి గురించి తన మలయ ఆలా, తన సింహాసనాన్ని మోసుకొని ఉన్నటువంటి గొప్ప దైవదూతల ముందు ప్రశంసించడం. మరియు దైవదూతలు సలాత్ పంపడం అంటే ఓ అల్లా నీవు ఇతన్ని కరుణించు, ఓ అల్లా నీవు ఇతని పాపాలను క్షమించు అన్నటువంటి దుఆలు చేస్తూ ఉండడం. సోదర మహాశయులారా, ఇండియాలోనైతే బహుశా ఇప్పుడు కొంచెం వర్షాలు కురుస్తున్నాయి, కానీ సౌదియాలోనైతే ఎండలు దంచి పారేస్తున్నాయి. ప్రత్యేకంగా ఇక్కడి హెల్త్ మినిస్ట్రీ, హజ్ మినిస్ట్రీ వారు ప్రత్యేక ప్రకటనలు చేశారు. ఈ ఉష్ణోగ్రత అనేది చాలా తీవ్రంగా ఉంది గనక మధ్యాహ్నం ఎవరు కూడా డైరెక్ట్ ఎండ దెబ్బ తగలకుండా చాలా జాగ్రత్తలు పాటించాలి అని. ఇప్పుడు కొద్ది రోజుల్లోనే హజ్ స్టార్ట్ అవుతుంది గనక లక్షల్లో ఇప్పటి వరకే హాజీలు మక్కాలో వచ్చేశారు గనక వారికి కూడా ప్రత్యేక అంబరిల్లా గొడుగులు, ఇంకా వేరే చల్లని సాధనాలు వారికి ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ ఇలాంటి ఈ ఎండల్లో ఎవరైనా ఉపవాసం ఉంటున్నారంటే ఆ ప్రళయ దినాన ఏ ఎండ తాకిడి, ఏ వడదెబ్బలు, ఎలాంటి తీవ్రమైన ఉష్ణోగ్రత ఉంటుందో దాని నుండి రక్షణ పొందే అటువంటి మంచి మార్గం ఉంటుంది. దీనికి సంబంధించి ఇమాం అబ్దుల్లాహ్ ఇబ్నుల్ ముబారక్ రహిమహుల్లా వారి యొక్క పుస్తకం అజ్-జుహ్ద్, అందులో అబూ మూసా అషారీ రదియల్లాహు తఆలా అన్హు వారు ఒక మంచి ఉదాహరణ ద్వారా ఒక మంచి సంఘటన ఏదైతే జరిగిందో ఆ సందర్భంలో ఉపవాసం గురించి చాలా మంచిగా బోధించారు. మన్ అత్తష నఫ్సహు ఫీ యౌమిన్ హార్రి మిన్ అయ్యామి దునియా షదీదిల్ హర్రి కాన హకీకన్ అలల్లాహి అన్ యర్వియహు యౌమల్ ఖియామా. ఇక్కడ అయ్యో ఇంతగానం ఎండ ఉన్నది కదా, ఎట్లా ఉపవాసాలు ఉండాలి అని కొందరు భావిస్తే అల్లాహు తాలా దీనికి బదులుగా ప్రళయ దినాన అతనికి ఏ అనుగ్రహాలైతే నొసంగుతాడో వాస్తవానికి అవి చాలా గొప్పవి. అంతేకాదు సోదర మహాశయులారా, కొన్ని సందర్భాల్లో ఉపవాసం ఉండి ఉపవాస స్థితిలో చనిపోయిన వారిని కూడా మనం చూశాము. సర్వసామాన్యంగా ప్రజలు ఏమనుకుంటారు, అరే వారి ఇంటి వారు ఎంత కర్కశ హృదయులు, ఇంత కూడా ఆ కనికరం లేనివారు. కానీ ఒకవేళ ఎవరైనా ఉపవాసం ఉండి అదే స్థితిలో చనిపోయారు, వారు ఎంత అదృష్టవంతులు. మనం ఆత్మహత్య లాంటివి చేసుకోకూడదు, చావు వచ్చే రీతిలో ఏదైనా మార్గం అవలంబించకూడదు. కానీ ఏదైనా అల్లా యొక్క ఆరాధన చేస్తూ చేస్తూ కష్టం వచ్చేసింది, చివరికి చావు కూడా వచ్చేసింది అంటే దాన్ని చెడుగా కూడా భావించకూడదు, చెడుగా కూడా భావించకూడదు. ఏం చేయాలి? అదృష్టంగా భావించాలి. దాని గురించి ఇలాంటి హదీసులు వింటే మన నమ్మకం, విశ్వాసం అనేది పెరిగిపోతుంది. ముస్నద్ అహ్మద్లో హదీస్ వచ్చి ఉంది. హుదైఫా రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు, మన్ సామ యౌమన్ ఇబ్తిగా వజ్హిల్లాహి ఖుతిమ లహు బిహా దఖలల్ జన్న. ఎవరైతే అల్లాహ్ కొరకు, అల్లాహ్ యొక్క ప్రసన్నత కొరకు ఒక్కరోజు ఉపవాసం ఉన్నారో ఆ ఒక్కరోజు ఉపవాసం ఏదైతే ఉన్నారో అదే రోజు అతనికి చావు వచ్చేసింది, చనిపోయాడు. అలాంటి వ్యక్తి స్వర్గంలో ప్రవేశిస్తాడు. అలాంటి వ్యక్తి స్వర్గంలో ప్రవేశిస్తాడు. సోదర మహాశయులారా, ఉపవాసం గురించి ఇహలోక లాభాలు, పరలోక లాభాలు చాలా ఉన్నాయి. ఆ సదుద్దేశాలతో మనం ఉపవాసాలు పాటించాలి. కానీ మధ్యలోకం గురించి తెలుసా మీకు? మీకు అటు అటువైపున ఏమంటారు పరలోకం, ఇటువైపున ఇహలోకం, దీని మధ్యలో ఒకటి ఉన్నది మధ్యలోకం, బర్జఖ్ అని అంటారు కదా. ఈ బర్జఖ్ గురించి అల్లాహు అక్బర్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ ఏముంది? అల్ ఖబ్రు అవ్వలు మనాజిలిల్ ఆఖిరా, సమాధి అన్నది పరలోక మజిలీలలో మొదటి మజిలీ. ఎవరైతే ఇక్కడ ఈ గట్టు దాటుతారో, క్షేమంగా దీన్ని దాటేస్తారో వారి కొరకే అటు ముందుడు చాలా సులభతరాలు, విజయ సాఫల్యాలు ఉన్నాయి. మరెవరైతే ఇక్కడ శిక్షించబడతారో వారికి ఇంకా మునుముందుకు చాలా కష్టాలు ఉంటాయి. అయితే సోదర మహాశయులారా, సోదరిమణులారా, ఈ సందర్భంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అల్లాహు అక్బర్, అల్లాహ్ కాపాడుగాక మనందరినీ కూడా. మనం ఉపవాసం ఈ సదుద్దేశంతో కూడా ఉండాలి. ఏంటి? సమాధిలో నాకు ఏ రకమైన కష్టం కానీ, శిక్ష కానీ, పరీక్ష కానీ జరగకుండా అల్లాహు తాలా సుఖ శాంతులు ప్రసాదించి నన్ను సమాధిలో కూడా నాకు అన్ని రకాల సులభతరాలు, అనుగ్రహాలు ప్రసాదించాలని కోరుకోవాలి. ఈ ఉద్దేశంతో కూడా దువా ఉపవాసం ఉండాలి. ఎలా? దీనికి సంబంధించి అబూ హురైరా రదియల్లాహు తఆలా ఉల్లేఖించినటువంటి హదీస్ చాలా పొడవైన హదీస్, ముఅజం ఔసత్ తబ్రానీలో వచ్చి ఉంది. అందులోని ఒక్క విషయం నేను చెప్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎప్పుడైతే మనిషిని సమాధిలో పెట్టి అతని బంధుమిత్రులందరూ తిరిగి వెళ్ళిపోతారో, ఒకవేళ అతను విశ్వాసి అయ్యేదుంటే అతని యొక్క నమాజ్ అతని తలాపున, అతని యొక్క జకాత్ అతని కుడివైపున, అతని యొక్క ఉపవాసం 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 గుర్తుంచుకోండి ఎడమ వైపున ఉంటుంది. అతడు చేసినటువంటి ప్రజల పట్ల ఉపకారాలు, మంచి పనులు అవన్నీ కూడా అతని యొక్క కాళ్ళ వద్ద ఉంటాయి. ఏమవుతుంది? తల వైపు నుండి సమాధిలో శిక్ష వస్తే అక్కడ నమాజ్ అడ్డుకుంటుంది, నా వైపు నుండి నీకు ప్రవేశం లేదు. కుడివైపు నుండి వచ్చినప్పుడు జకాత్ అడ్డుకుంటుంది, నా వైపు నుండి నీకు ఏ మాత్రం ప్రవేశం లేదు. మరియు ఎడమ వైపు నుండి వచ్చినప్పుడు ఉపవాసం ఉపవాసం అంటుంది, ఇటు నుండి వెళ్ళడానికి వెళ్ళడానికి నీకు ఏ స్థలము లేదు, ప్రవేశము లేదు అని. అప్పుడు కాళ్ళ వైపు నుండి ఆ శిక్ష రాదలుచుకుంటే అక్కడ అతను చే ఇహలోకంలో చేసుకున్నటువంటి మంచి కార్యాలు, మంచి పనులు అవి అడ్డుగా ఉంటాయి. అవి అంటాయి లైస మిన్ కిబలి మద్ఖల్. ఈ హదీస్ ఇంకా పొడుగ్గా ఉంది, వేరే ఏదైనా సందర్భంలో విందాము. ఇంతకుముందు కూడా ఒక సందర్భంలో చెప్పినట్లు నాకు గుర్తుకొస్తుంది సమాధి శిక్షల గురించి, కానీ ఇక్కడి వరకు ఇది సరిపోతుంది. ఇందులో మనకు ఉపవాసం యొక్క లాభం తెలిసింది కదా. ఉపవాసం యొక్క లాభం ఏంటి? సమాధిలో కూడా శిక్షల నుండి మనం నజా పొందగలుగుతాము. ఇలాంటి సదుద్దేశంతో కూడా మనం ఉపవాసం పాటించాలి. సోదర మహాశయులారా, ఉపవాసం ఇంకా ఏ ఉద్దేశాలతో మనం పాటించాలి? దీనికి సంబంధించి మనం హదీస్ తెలుసుకోవాలనుకుంటే చాలా గొప్ప హదీస్ వస్తుంది. ఈ హదీస్ సహీ ఇబ్ను హిబ్బాన్లో ఉంది, సహీ ఇబ్ను హిబ్బాన్లో ఉంది. సోదర మహాశివులారా, ప్రళయ దినాన అదృష్టవంతులు ఎవరు చెప్పండి? ప్రళయ దినాన అదృష్టవంతులు ఎవరు? ఎవరైతే ప్రవక్తలకు తోడుగా, సిద్దీకీన్లకు తోడుగా, షుహదాలకు తోడుగా, ఇలాంటి మంచి వారికి తోడుగా ఉంటారో అలాంటి వారే అదృష్టవంతులు కదా. అదృష్టవంతులు ఎవరో కదా తెలిసింది కదా. అయితే ఆ అదృష్టవంతుల్లో మనం కూడా ఒకరు కావాలనుకుంటే ఉపవాసం ఇలాంటి సదుద్దేశంతో కూడా మనం పాటించవచ్చును. అవును, ఏంటి దలీల్? ఇబ్న్ హిబ్బాన్లోని హదీస్ మనకు తెలియజేస్తుంది. అమర్ ఇబ్ను ముర్రా అల్ జుహని రదియల్లాహు తాలా చెబుతున్నారు, ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి ఇలా అడుగుతున్నాడు, ప్రవక్త, నేను లా ఇలాహ ఇల్లల్లాహ్ మరియు మీరు అల్లాహ్ యొక్క సత్య ప్రవక్త అని సాక్ష్యం పలికి ఐదు పూటల నమాజు చేస్తూ జకాత్ చెల్లిస్తూ రమదాన్ యొక్క ఉపవాసాలు పాటిస్తే నేను ఎవరికి తోడుగా ఉంటాను? నా యొక్క పరిగణ ఎవరిలో జరుగుతుంది? అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, మినస్ సిద్దీఖీన వషుహదా, నీవు సిద్దీఖీన్ మరియు షుహదాలలో పరిగణించబడతావు. అల్లాహ్ అల్లాహు అక్బర్. గమనించారా సోదర మహాశయులారా? ఇన్షాల్లా దీనితో మనం మన యొక్క ఈ ప్రసంగాన్ని ముగించబోతున్నాము. ముగించేకి ముందు మరొకసారి ఉపవాసాలు మనం ఏ సదుద్దేశాలతో పాటించవచ్చు అనే అంశాన్ని శ్రద్ధగా మీరు అర్థం చేసుకోండి. మనం ఇహ పరలోకాలలోనే కాకుండా సమాధి లోకంలో కూడా మరియు స్వర్గంలో చేరిన తర్వాత కూడా సిద్దీఖీన్ షుహదాలకు తోడుగా ఉండే అటువంటి గొప్ప అవకాశం ఈ ఉపవాసాల ద్వారా మనకు కలుగుతుంది గనక ఇన్ని సదుద్దేశాలతో మనం ఉపవాసం పాటించే ప్రయత్నం చేయాలి. సర్వసామాన్యంగా ఉపవాసం ఉన్న సందర్భంలో ఇవన్నీ మనకు ఒకేసారి గుర్తుకు రాకపోవచ్చు. కానీ ఇవి గుర్తుకు రావాలంటే ఏం చేయాలి? అడపాదడపా ఉపవాసాల యొక్క లాభాలు, వాటి యొక్క ఘనతలు చదవాలి. వాటి యొక్క ఘనతల గురించి ఖురాన్ సహీ హదీసుల ఆధారంగా ఏ ధర్మ పండితుల యొక్క ప్రసంగాలున్నాయో అవి వింటూ ఉండాలి. ఈ విధంగా మనకు అల్హమ్దులిల్లా ఎన్ని సదుద్దేశాలతో ఏ పుణ్యాలు చేసుకోవచ్చు అన్నటువంటి మార్గాలు మంచిగా తెలుస్తూ ఉంటాయి. అల్లా ఈ భాగ్యం మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.